Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, మా ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తున్నాను అని చెప్పి. సో వీళ్ళే అనమాట మా ఫ్రెండ్స్, అపర్ణ, వసుంధర, మా 10th classmates. యాక్చువల్గా 6 మెంబర్స్, ఇంకొక ముగ్గురు మిస్ అయ్యారు. గీత రాలేదు, ఆ తర్వాత కల్పన రాలేదు, ఇంకా శ్యామిలి కూడా రాలేదు. ఇంక సరే అని మేము ముగ్గురం వచ్చాము. వాళ్ళు నెక్స్ట్ మంత్ వస్తారంట. శ్యామిలి ఇక్కడే ఉంటుంది, అంటే నెల్లూరులోనే ఉంటుంది. కాకపోతే తనకి రావడానికి కుదరలేదు. ఇంకా తిను వసుంధర అనమాట, గ్రే కలర్ డ్రెస్ వేసుకుంది కదా, సో తిను వసుంధర, వసు అని పిలుస్తాము. ఆ తర్వాత ఇందాక రెడ్ కలర్ డ్రెస్ వేసుకుంది కదా, తన పేరు అపర్ణ అనమాట. ఇదిగోండి తిను ఇక్కడ కట్ అయింది. సో రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి పేరు అపర్ణ, గ్రే కలర్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి పేరు వసుంధర. వీళ్ళిద్దరు కూడా 10th క్లాస్మేట్సే. మాకు కాలేజీలో ఫ్రెండ్స్ ఇంకా అలా ఉన్నా సరే 10th classmates మాత్రం ఇంకా ఎప్పటికీ ఫ్రెండ్స్ అన్నట్లుగా అనమాట. అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము. సో ఏదైనా అకేషన్ వచ్చినా ఏదైనా మాట్లాడాలి అంటే 10th క్లాస్మేట్సే. ఇంకా కాలేజ్ ఫ్రెండ్స్ పెద్దగా ఎప్పుడు మేము మెయింటైన్ చేయలేదు. అంటే ఖచ్చితంగా ఫ్రెండ్స్ అంటే మేమే. మాకు గ్రూప్ కూడా ఉంది. సో ఎప్పుడైనా ఏదైనా మాట్లాడుకోవాలి అనుకుంటే ఆ గ్రూప్లో అలా మాట్లాడుతూ ఉంటాం అనమాట. అయితే ఇంక వాళ్ళు రాలేదు, మేము ముగ్గురమే వచ్చాము. వాళ్ళైతే పిల్లల్ని తీసుకొచ్చారు, నేనైతే పిల్లల్ని తీసుకొని రాలేదు. ఏం లేదు, ఎండ ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి. అంటే నాకు అడ్రస్ అది పెద్దగా తెలీదు. నేను వసు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో వసు నేను కలిసి వచ్చామన్నమాట. అపర్ణ వాళ్ళ ఇల్లు ఇక్కడే. మేమైతే ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే పెస్ట్రో హోటల్ పేరు పెస్ట్రో. ఇది కొండైపాలెం గేట్ కాదు, కొండైపాలెం హైవే దగ్గర ఉంటుంది అనమాట. ఇటాలియన్ ఫుడ్ చాలా బాగుంటుంది అని చెప్పింది వసుంధర. సో తను ఆల్రెడీ ఇక్కడ టేస్ట్ చేసిందంట. నాకైతే నెల్లూరులో హోటల్స్ పేర్లు కానీ రెస్టారెంట్స్ పేర్లు అంతగా తెలీదు, ఎందుకంటే చాలా ఇయర్స్ అయిపోయింది కదా నేను వైజాగ్ వెళ్ళిపోయి. సో అయితే తను ఇవాళ మేము నాన్ వెజ్ తినము, సాటర్డే అనమాట యాక్చువల్గా ఆ రోజు. సో సాటర్డే రోజు మేము నాన్ వెజ్ తినాం కదా, అందుకని ఎప్పుడు తినే పన్నీరు ఆ తర్వాత చపాతీ ఇవి ఎందుకులే అని చెప్పేసి ఇటాలియన్ ఫుడ్ ఆర్డర్ చేద్దామని చెప్పేసి తను ఇది తెప్పించింది. సో ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ సూప్ పెట్టారండి. ఇదిగోండి, ఇది వచ్చేసి స్వీట్ కార్న్ సూప్. సూప్ చాలా బాగుంది. కాకపోతే వాళ్ళు బై మిస్టేక్ చికెన్ వేసేసారు, లోపల స్వీట్ కార్న్తో పాటు చికెన్ వేసేసారు. సో నేనేంటంటే పైనే చూసాను, తర్వాత తాగేటప్పుడు ఎంతో నయం ఇంకా తాగేలేదు. ఇలా చూడగానే చికెన్ పీసెస్ వచ్చాయన్నమాట, ఇంక ఇచ్చేసాను. కానీ సూప్ మాత్రం చాలా బాగుంది. మళ్ళీ మాకు మార్చి only plain soup, sweet corn soup తెచ్చి ఇచ్చారు. ఏంటంటే స్వీట్ కార్న్ని వాళ్ళు బాయిల్ చేసేసి ఆ పేస్ట్ లాగా వస్తుంది కదా, ఆ పేస్ట్ ఆ ప్యూరీ తోటి సూప్ చేశారనమాట. చాలా బాగుందండి.
మీకు ఈ సూప్ ఎలా చేసి చూపిస్తాను ఖచ్చితంగా. నేను ఇక్కడ వచ్చింది అంటే తినడంతో పాటు ఆ రెసిపీస్ కూడా తెలుసుకుందాం అని చెప్పి సో వాళ్ళనైతే అడిగాను, ఎట్లా చేయాలి ఏంటని చెప్పి అడుగుదాం కదా. సో చాలా బాగుందన్నమాట టేస్ట్ అయితే మాత్రం. ఆ తర్వాత ఫ్రెంచ్ ఫ్రైసే క్రిస్పీ పొటాటోస్ అనమాట అవి. అది కూడా మయోనీస్ ఇచ్చారు, చాలా బాగుంది. దాంతో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అది నేను చేసేదే ఇంట్లో, పొటాటోస్ తోటి నేను చేస్తూ ఉంటాను కదా. సో ఇదైతే బ్రోకలీ కట్లెట్స్ అనమాట. బ్రోకలీ ఇది కూడా చాలా హెల్దీ, బాగుంది. లోపల చీజ్ పెట్టారు స్టఫింగ్. బాబు ఆల్రెడీ తిన్నాడంట, చాలా బాగుంది ఆంటీ అని చెప్పి తింటా ఉన్నాడు. సో అదేంటి అంటే బ్రోకలీని బాయిల్ చేసేసి కొంచెం పొటాటో యాడ్ చేసి మధ్యలో స్టఫింగ్ వచ్చేసి చీజ్ పెట్టారు. ఆ తర్వాత చిన్న చిన్న ప్యాటీస్ లాగా చేసి కొంచెం కార్న్ఫ్లోర్, ఆ తర్వాత బ్రెడ్ క్రమ్స్లో కోట్ చేసి ఫ్రై చేశారనమాట. బాగుంది. బ్రోకలీ కొంచెం హెల్దీయే కదా, సో ఎక్కువ ఆయిల్ కూడా పడలేదు. జస్ట్ డీప్ ఫ్రై కాకుండా జస్ట్ నార్మల్ షాలో ఫ్రై చేసినట్టున్నారు వాళ్ళు. ఆ తర్వాత ఇంకా పిల్లల కోసం పిజ్జా. పిజ్జా అంత సూపర్గా అయితే ఏం అనిపించలేదు నాకు. పిజ్జా ఓకేగా ఉంది. ఇది వచ్చేసి మష్రూమ్ పిజ్జా. కాకపోతే పిల్లలు బాగా ఎగ్జైట్ అయ్యారు. అపర్ణ నాన్ వెజ్ తింటుంది, సో తనైతే చికెన్ బిర్యానీ చెప్పిందనమాట. ఇంక మేమైతే పాస్తా చెప్పుకున్నాము. సో పాస్తా యాక్చువల్గా నిన్నే చేశాను ఇంట్లో, అదే చెప్తా ఉన్నా సేమ్ ఇదే పాస్తా నేను ఇంట్లో చేశానని చెప్పి. సో మళ్ళీ నాకు వసుకి చికెన్ స్వీట్ కార్న్ సూప్ ఇందాక తెచ్చారు కదా, అది తీసేసి ఆ బౌలు మళ్ళీ ప్లెయిన్ కార్న్ సూప్ ఇచ్చారనమాట. సూప్ మాత్రం చాలా బాగుందండి. ఏం లేదు, జస్ట్ ఆ స్వీట్ కార్న్ని ఆ ప్యూరీని పిండేసి ఆ పిప్పి పడేశారు. ఆ తర్వాత జ్యూస్ వస్తుంది కదా స్వీట్ కార్న్ జ్యూసు, ఆ జ్యూస్తో చేశారనమాట. కొంచెం బటర్లో కొంచెం మైదా పిండి ఫ్రై చేసేసి ఆ తర్వాత ఆ స్వీట్ కార్న్ పల్ప్ ఉంది కదా అది అందులో వేసేసారు. ఆ తర్వాత కొంచెం క్రీమ్ యాడ్ చేశారు, పెప్పర్ యాడ్ చేశారు. చాలా బాగుంది. పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇస్తే చాలా మంచిగా తింటారు. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఎప్పుడు ఇలా చేయలేదు స్వీట్ కార్న్ తోటి. అన్ని వెజిటేబుల్స్ స్వీట్ కార్న్ వేసి సూప్ చేస్తాను కానీ క్యారెట్ అలాగే స్వీట్ కార్న్ వేసి సూప్ చేస్తాను కానీ ఇది మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంది. అయితే నాకు కారం సరిపోలేదని కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇది కూడా అండి, ఇది కూడా చాలా బాగుంది. మష్రూమ్, దీని పేరు ఏదో ఉంది, ఆ పేర్లు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. వసునే ఆర్డర్ చేసింది అంతనా, అంటే ఆ పేర్లు నాకు రావట్లేదు.
అవన్నీ తెలిసినవే అన్నట్లుగానే ఉన్నాయి. చూడండి మష్రూమ్స్ ఉన్నాయా, ఆ రెండు మష్రూమ్స్ మధ్యలో స్టఫ్ చేశారనమాట. స్వీట్ కార్ను, తర్వాత క్యాప్సికము, కొంచెం టమాటా కెచప్, ఆ తర్వాత చీజ్, రెండింటిని అటు ఇటు స్టఫ్ చేసేసి ఆ పైన కొంచెం బ్రెడ్ క్రమ్స్లో కోట్ చేసి డీప్ ఫ్రై చేసినట్టున్నారు. సో ఇలా తినాలని చూపిస్తుంది. నేను ఫస్ట్ అందులో ఏం పెట్టారా అని కదా చూస్తాం మనం, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ టైం అది చెయ్యాలి కదా. అది కూడా చాలా బాగుందండి. ఇదిగోండి నేను ఇలా రెండింటిని సపరేట్ చేసి అందులో ఏమేమి పెట్టారో చూసి అప్పుడు తింటున్నాను అనమాట. ఏం లేదు, సేమ్ స్వీట్ కార్న్, ఆ తర్వాత వెజిటేబుల్స్ పెట్టారు అంతే, చిన్న టమాటో, ఆ తర్వాత క్యాప్సికమ్, ఇంకా చీజ్ అంతే. అది పెట్టేసి పైన అంతా కూడా బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేశారు. కొంచెం ఆయిల్ ఎక్కువ అనిపించింది కానీ బాగుంది. సో ఎప్పుడైనా ఈవినింగ్ టైం స్నాక్ లాగా మష్రూమ్స్తో ఇలా ట్రై చేయొచ్చు. ఆ తర్వాత పాస్తా. సో మీకు తెలుసు కదా నేను ఇంట్లో ఈ పాస్తానే చేస్తాను. సో అయితే వసుకు చెప్తా ఉంటే అవునులే నువ్వు చేస్తావు కదా ఈ పాస్తా అని అడుగుతుంది. నిన్నే చేశాను వసు, చాలా చేశాను. 2 kgs pasta, 2 kgs కాదు 4 kgs pasta చేశాను అనమాట. 2 లీటర్స్ పాలు, ఆ తర్వాత ఇంకా పాస్తా, అన్ని వెజిటేబుల్స్ అన్నీ అంతా కలిపితే 4 kgs pasta అయ్యిందనమాట అది. సో అందరం కలిపి తిన్నాం నిన్న అని చెప్పి చెప్తా ఉన్నాను అనమాట. అయితే వీళ్ళు ఏంటంటే జస్ట్ ఇది ప్లెయిన్ పాస్తా, అందులో చిల్లీ ఫ్లేక్స్ కానీ పెప్పర్ కానీ ఏం వేయలేదు, పక్కన ఇచ్చేసారు. మనకు కావాల్సింది మనం వేసుకోవడమే. వీళ్ళు ఏంటి అంటే బ్రోకలీ వేసారనమాట, మనం బ్రోకలీ వేసుకోలేదు. ముందు వీడియోలో మీకు చూపించాను కదా, సో అందులో అయితే బ్రోకలీ వేయలేదు. నేను కొంచెం ఇంకా వీళ్ళకంటే నేనే బెటర్గా చేశానేమో అనిపించింది పాస్తా మాత్రం, ఎందుకంటే నేను గార్లిక్ వేసాను, ఆ తర్వాత అందులో టమాటో ఆనియన్ అంతా పేస్ట్ లాగా చేసేసాను కాబట్టి చాలా బాగుంది. ఇదేంటంటే ఓకే, చాలా చప్పగా ఉంది, సాల్ట్ కూడా చాలా తక్కువ ఉంది. తర్వాత నేను వేసుకున్నానులేండి. సో ఓకే ఓకేగా ఉంది పాస్తా, ఎందుకంటే నాకు నా పాస్తానే నచ్చింది అనమాట. సో ఇంకా అలా అవన్నీ తినేసిన తర్వాత ఇంకొంతసేపు మాట్లాడుకున్నాం, చాలాసేపు మాట్లాడుకున్నాం, కొంతసేపు కాదులేండి. మేము 1కి అలా వచ్చాము. ఇంక ఇంటికి వెళ్ళేసరికి 5 వరకు ఇంకా అలాగే ఉన్నాం. 1 నుంచి 5 వరకు అక్కడే ఉన్నాం. వాళ్ళు ఏమనలేదు, అంటే వాళ్ళు ఫుడ్ సర్వ్ చేయడమే లేట్గా సర్వ్ చేశారు. ఆ తర్వాత ఇంక ఇక్కడ ఏంటంటే అపర్ణ నాకు వసుకి టాప్స్ తీసుకువచ్చింది గుర్తుగా అని చెప్పి తను షాపింగ్ చేసి మరి నాకు తనకి తెచ్చింది. నచ్చకపోతే పడేయకండి అంటే అలా ఎలా పడేస్తాం, అయినా నచ్చకపోవడానికి ఏం చాలా బాగున్నాయి టాప్స్ అని చెప్పి ఇంకా అలా. తను ఏంటంటే బాగా అల్లరండి. తను 10th క్లాస్లో ఎలా ఉందో ఇప్పటికీ అలాగే ఉంది. అలా ఏదో ఒకటి ఆట పట్టిస్తానే ఉంటుంది అందరినీ. సో ఇప్పటికీ ఏం మారలేదు, కనీసం ఇంత చిన్న కూడా ఏం మారలేదు అనమాట. అలాగే చెప్పి నవ్విస్తూనే ఉంది, నవ్విస్తూనే ఉంది. మొత్తం మా గ్రూప్లో కల్లా ఎక్కువ గోల్ చేసేది తినే అనమాట. నేను తను చిన్నప్పుడు చేసేవాళ్ళు, నేను సైలెంట్గా గోల్ చేసేదాన్ని, తను బాగా కనిపించేలా అల్లరి చేసేది అపర్ణ మాత్రం. మిగతా వాళ్ళు మాత్రం కామ్గా ఉండేవాళ్ళు.
నేను ఇప్పుడు కొంచెం ఏజ్ అయ్యింది కదా, కొంచెం సైలెంట్ అయిపోయాను. అపర్ణ మాత్రం అలాగే ఉంది, అసలు ఏం లేదు, ఏం మార్పు లేకుండా అలాగే ఉందన్నమాట. ఇంకా అలా ఫొటోస్ తీసుకుంటా ఉన్నాం. పిల్లలు అయితే మాత్రం ఆడుకుంటా ఉన్నారు. మధ్య మధ్యలో వాళ్ళ మీద కూడా ఒక కన్నేసి అలా చూస్తూ ఉన్నాం. చాలా మంది మగవాళ్ళు బ్యాచిలర్స్ లేకపోతే మగవాళ్ళు కలిస్తే బాగా గోల్ చేస్తారు అనుకుంటారు, కానీ మాకైతే ఆడవాళ్ళు అంటే మగవాళ్ళు లేకుండా ఆడవాళ్ళు కలిస్తే కూడా అలాగే గోల్ చేస్తాం అనిపించింది. మాకైతే మా స్కూల్ డేస్ గుర్తొచ్చాయి. మిగతా వాళ్ళు కూడా ఉంటే బాగుండు అనిపించింది. కాకపోతే ఇంకొకసారి ఎప్పుడైనా ప్లాన్ చేయాలి. సో చెప్పాను కదా, అపర్ణ ఇంకా అలా నవ్విస్తూనే ఉంటది అనమాట. అలా నవ్వుతూ ఉన్నాను. సరే ముందు కామ్గా ఉండమ్మ తల్లి, ఒక ఫోటో తీసుకుందాం సెల్ఫీ అని చెప్పి సెల్ఫీ తీస్తా ఉన్నాను. ఆ తర్వాత ఇంకా పిల్లలు మాత్రం ఇంకా రావంటున్నారండి. బయట అంతా ప్లేస్ చాలా బాగుంది. ఇక్కడ బర్త్డే పార్టీస్ అవన్నీ కూడా జరుగుతాయంట ఈవినింగ్ టైంలో. చాలా బాగుంది. బయట అంతా ఫుల్ పొలాలు, హైవే పక్కనే పొలాలు, మా పొలాల మధ్యలో ఉందన్నమాట ఈ రెస్టారెంట్. చాలా బాగుంది. కిటీ పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి చాలా బాగుంటది. ఇంకా అలా ఉండేసి తెలిసిన ఆటోలో వచ్చాము. సో ఆ తర్వాత మళ్ళీ వెళ్ళిపోయాం అనమాట. అలా అయిందండి మొత్తానికి ఆ రోజు. సో ఫుల్గా ఎంజాయ్ చేసి నచ్చిన ఫుడ్ తినేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. సో అది మళ్ళీ రేపటి వ్లాగ్తో అయితే మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.